Everyone, welcome to Sneha's world. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఈవినింగ్ మురుకులు చేసుకుందాం అనుకున్నాను. సో ఈ మురుకుల పిండి ఎలా విసిరిపించానో చెప్పనా? సో దీనికోసం నేను ఇక్కడ బియ్యం తీసుకున్నాను. ఇది యాక్చువల్లీ రేషన్ బియ్యం. మీరు వేరేది ఉన్నా మీరు అదైనా యూస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే గుండు మినప్పప్పు అనమాట. సో రేషన్ బియ్యం అండ్ మినప్పప్పుని బాగా కడిగి ఎండబెట్టిన తర్వాత కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత విసిరిపించాను. ఇది ఎలా మెజర్మెంట్స్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం వన్ కప్ రైస్ తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ఒక హాఫ్ కప్ మినపప్పు వేసుకున్నాను. సో అలా విసిరిపించిన పిండి అనమాట. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నువ్వులు అండ్ అలాగే కొద్దిగా వాము, దాన్ని కొద్దిగా క్రష్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. సో అలా పసుపు, కారం కారం మీ టేస్ట్కి అనుసారంగా వేసుకోవచ్చండి. అలాగే సాల్ట్. సో వీటినన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అండ్ టేస్ట్ చూసి సరిపోకపోతే యాడ్ ఆన్ కూడా చేసుకోవచ్చు. అండ్ కొద్దిగా నేను ఆయిల్ని వేడి చేసుకొని దీంట్లో వేసుకుంటున్నాను. దీనివల్ల మన మురుకులు అనేవి చాలా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఆహా, ఎంత మంచి అరోమా వస్తుందో. సో వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ కొద్దిగా స్పూన్తో మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు నేను హ్యాండ్తో చేస్తున్నాను, కొద్దిగా చల్లగైపోయింది కాబట్టి. సో హ్యాండ్తో మంచిగా ఆయిల్ అంతా పిండికి పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. సో ఇది బాగా మిక్స్ అయిపోయింది అని ఎలా తెలుస్తుంది అంటే, ఇలా ఇలా మనం ప్రెస్ చేసామనుకోండి, ఇలా ముద్ద అయిందనుకోండి, మన పిండి చాలా బాగా అయినట్టు దాని అర్థం అన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండినంతా తడిపేసుకోవాలి. సో ఈవినింగ్ టైంలో బాగుంటుందనేసి ఇలా చేస్తున్నాను. సో ఇలా నానబెట్టేసుకున్నాను పిండిని అయితే. ఇప్పుడు దీన్ని కాస్త పక్కన పెట్టేసుకొని రెస్ట్ చేయడానికి పెట్టాను. అలాగే ఒక మురుకుల మోల్డర్, రెండు టూ కైండ్స్ ఆఫ్ బిల్లాలు ఉన్నాయి. మీరు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. నేను ఇక్కడ సన్నది తీసుకున్నాను. అండ్ రెండు ప్లేట్లు తీసుకొని దాని మీద కొద్దిగా ఆయిల్ వేసి ఇలా రబ్ చేసుకున్నాను. సో that మనం మురుకులు దాని మీద ప్రెస్ చేసినప్పుడు ఈజీగా మనకు తీయడానికి రావడానికి అనమాట. సో మన పిండి ఏదైతే మనం నానబెట్టుకున్నామో ఆ స్టఫింగ్ అంతా మనం మురుకుల మౌల్డ్లో వేసుకోవడమే.
ఈవినింగ్ వర్షం పడుతుంటే ఏదైనా తినడానికి బాగుంటుందనేసి ఇలా ఇప్పుడు దీన్ని ఇలా క్లోజ్ చేసేసుకొని ఏ ఎంత బాగా వస్తుందో. మీ దగ్గర ఎలా తిప్పే మోల్డర్ ఉంటే ఇలా, లేదు ప్రెస్ చేసేది ఉంటే ప్రెస్ చేసేదైనా వేసుకోవచ్చు. యాక్చువల్లీ నా దగ్గర గన్ లాంటిది కూడా ఉండింది. బట్ అది కాస్త ప్రాబ్లం అవుతుందనేసి నేను ఇది తీసుకున్నాను. సో ఆయిల్ హీట్ అయిపోయింది. సో ఇప్పుడు దాన్ని చేత్తో చేతులు కాస్త జాగ్రత్తగా చూసుకుంటూ ఆయిల్లో వేసుకోవడమే. సో యాక్చువల్లీ నా దాంట్లో మూడు వస్తున్నాయి కాబట్టి నేను మూడు మురుకులని వేసాను. మంచిగా గోల్డెన్ ఇలా బబుల్స్ అనేవి తగ్గిపోయాను అనుకోండి, అంటే మన వేసిన ఇంగ్రీడియంట్ ఫ్రై అయిపోయిందని అర్థం అన్నమాట. సో అందువల్ల ఇలా తీసుకొని మిగతావి కూడా ఇలాగే నేను అన్నీ చేసేసుకున్నానండి. చూడొచ్చు ఎంత బాగా వస్తున్నాయో. అంతే, ఎంతో tasty మురుకులు రెడీ అయిపోయాయి అన్నమాట. చూడొచ్చు ఎంత క్రిస్పీగా ఉన్నాయో. సో ఈవినింగ్ టైమ్స్లో వర్షం పడేటప్పుడు లేదా టీలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and please subscribe to my channel. Thanks for watching.